వీళ్ళు చెప్పేది వెనక్కి వస్తాయి భవిష్యత్తులో కన్స్ట్రక్షన్తో సహా చేసేది.
అదే. అవును. హ్మ్.
కన్స్ట్రక్షన్తో సహా చేసింది నువ్వు తీసుకుని నడపాలి పోనీ గవర్నమెంట్
అదే. అదే కదా!
ఎందుకు నడపట్లేదు?
హ్మ్. హ్మ్.
ఇలాగా సొసైటీలకి ట్రస్టులకి ఇచ్చినటువంటి ఆస్తులు కుప్పలు తెప్పలు. ఎక్కడో ఎందుకు, హైదరాబాద్లో బడా బడా హాస్పిటల్ ఉన్నాయి కదా, వాటన్నిటికీ ల్యాండ్లు ఇచ్చేటప్పుడు ఏం చెప్పారు తెలుసా? 30% పేదలకు ఉచితం అన్నారు.
హుహు. హ్మ్.
మీరు అట్లాగే ఈ పెద్ద పెద్ద కాలేజీలకి ఇచ్చేటప్పుడు అంతా అదే కథ చెప్తారు సొల్లి. ఇప్పుడు మీకు వీటెట్లా ఉందో లేదో చూడండి, విట్టికి నూనె వాటిట్లలో ఓ ప్రొసీజరు.
హ్మ్. హ్మ్. ఎస్ఆర్ఎం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ముక్క లేకపోతే కోర్టులు ఒప్పుకో,
అది. అవును.
రూల్స్ ఒప్పుకో, కాబట్టి వాళ్ళు ఇస్తున్నట్టు చూపెడతారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, మనం అందరం ఫీజులు అవి కట్టేసేస్తాం కదా, అందులో నుంచి 20% లెక్క చూపెడతారు కావాలంటే మీరు అడిగితే.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మన దగ్గర ఫీజులు అంతా కట్టించుకుని.
హ్మ్.
ఇదొక నిరంతర ప్రక్రియ అండి. ఇక్కడ బేసిక్గా ఏందయ్యా అంటే కోర్టులకి ఇవాళ రోజున సరిగ్గా కొన్ని కొన్ని విషయాల్లో చాలా గట్టిగా నిలబడతాయి, కొన్ని విషయాలు గట్టిగా నిలబడతాయి.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ అదృష్టం ఏంటంటే ప్రభుత్వం కోరుకున్నట్టుగానే ఉంటాయి అక్కడ, కాబట్టి నడిచిపోతూ ఉంటుంది అక్కడ.
అంతే. హ్మ్. కానీ ఇలాగా ప్రతిపక్షంలో ఉండి కోర్టుకు వెళ్ళడం ద్వారా ప్రజల్లో ఏమన్నా ఒక సానుభూతి వస్తదా? ప్రజలకు పోనీ ఏమన్నా నిజం తెలుస్తదా? ఏం జరుగుతుందనేది?
సానుభూతి కాదు ఇది, ఏదో కాడి వదిలేసినట్టు కాకుండా చర్చ జరగాలని కోరుకుంటుంది పార్టీ వైసీపీ.
వైసీపీ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చర్చ ఇప్పుడు మొన్న యాజిటేషన్ చేశారు, గవర్నర్కి ఇచ్చారు కోర్టు సంతకాలు.
హ్మ్. కోటి సంతకాలు. హ్మ్.
అంతకుముందు ఫస్ట్లో లైట్గా ఉన్న ఈ సంతకాలు ఇదంతా అయినప్పుడు వీళ్ళ వార్డింగ్, వీళ్ళ వాదన యొక్క తీవ్రత డౌన్ అయింది అధికార పక్షాన్ని.
అవును.
వీళ్ళు చెప్పేదాన్ని ఇప్పుడు పబ్లిక్ అర్థమైపోయింది.
హ్మ్.
ఇక సరే, అట్లాగనేమి మన దేశంలో కత్తులు కర్రలు పుచ్చుకుని జనాలు విప్లవాలు చేయరు కదా, కాబట్టి నడిచిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పబ్లిక్లో అయితే మాత్రం ఇది ఎవరు ప్రైవేట్